Hi friends, welcome back to our channel. Friends, daily serial notification రావాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేయండి. అప్పుడే మేము పెట్టిన వీడియోస్ ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఎన్నాళ్ళో వేచిన ఉదయం అన్న పాట గుర్తుకొస్తుందా? మరి మీ అందరికీ వల్లి బండారం బట్టబయలు అవ్వాలని చెప్పి ఎప్పటి నుంచో కోరుకుంటున్నారు కదా, మరి అది వచ్చేసింది. మరి ఒక్కసారిగా రామరాజు విశ్వరూపానికి విలవిల్లాడిపోతున్న వల్లి, అసలేం జరిగింది? మరి ప్రేమ సూపర్గా వల్లిని మొట్టమొదటిసారి రామరాజు దగ్గర ఇరికించేసిందా అంటే మరి ఇరికించిందనే చెప్పాలి. ఇరికించింది కాబట్టి సూపర్ ప్రేమనని ప్రేమకి ఒక లైక్ ఇవ్వండి. ఇంకా అలాగే రామరాజు ఇంట్లో వల్లికి స్థానం లేదా? చందు ఎలాంటి నిర్ణయం తీసుకున్నాడు? మరి ఇంకెందుకు ఆలస్యం? ఖచ్చితంగా ఈ ఖచ్చితంగా వల్లికి ముందు నుయ్యి వెనుక గొయ్యి. ఇంకా రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే ఓ పక్కన టైం చూసుకుంటూ ఉంటాడు చందు. చూసుకుంటూ ఇంకా ఆఫీస్కి టైం కాలేదు కాబట్టి ఇప్పుడే మంచి టైము. ఎన్నిసార్లు వల్లితో నా బాధ చెప్పుకుంటున్నా అర్థం కావట్లేదు. ఇంకా నీకు ఓర్పు నేర్పు రెండూ లేవు. ఎట్టి పరిస్థితుల్లో ఈరోజు వల్లి వాళ్ళ అమ్మా నాన్నని ఇద్దరినీ ఆ డబ్బుల విషయంలో ఖచ్చితంగా గట్టిగానే అడుగుతాను, అస్సలు ఆగే ప్రసక్తే లేదు అని చెప్పి తన బెడ్రూమ్లోకి వెళ్ళి, రా వల్లి రా, అర్జెంటుగా రా అని చెప్పేసి చేపట్టుకుని లాక్కొస్తూ ఉంటాడు. ఏంటి బా ఏమైంది బా, ఏంటి బా ఏమైంది బానా, అసలు అంత కూల్గా ఎలా ఉంటున్నావు వల్లి? నాకు టార్చర్ టార్చరు, అసలు నిప్పుల కుంపట్లో ఉంది. ఆఫీస్లో అందరి ముందు ఎంత అవమానంగా ఉంటుందో. పద్దాకా సేటు ఆఫీస్ చుట్టూ తిరుగుతున్నాడు. ఇంకా ఆఫీస్ చుట్టూ తిరగడం కాదు, ఇంటికొచ్చి నాన్న ముందు పెట్టేస్తాడు పంచాయతీ. ఇక నేను తట్టుకోలేను కాబట్టి మీ అమ్మనే అడుగుతాను డైరెక్ట్గా. నువ్వు ఫోన్ చేస్తున్నావు, నా ఫోన్ వాళ్ళు లిఫ్ట్ చేయట్లేదు కాబట్టి ఇంకా ఈ ఫోన్లు మ్యాటర్ వద్దు తల్లి, పద ఇంటికి వెళ్దాం. బా ఏంటి బా ఇప్పటికి నిన్న కదా నేను ఫోన్ చేసి మాట్లాడాను. అవును మాట్లాడావు, ఏం సమాధానం వచ్చింది, క్లారిటీ రాలేదు కదా అని చెప్పేసి అంటాడు. అది కాదు బా, అమ్మాళ్ళు ఊర్లో లేరు బా అనగానే, ఏంటి వల్లి ఊర్లో లేకపోవటం ఏంటి, అదే రేపు వస్తారంట బా అని చెప్పేసి అంటుంది. ఇంకా వెంటనే కోపం తారాస్థాయికి వస్తుంది చందుకి. చూడు వల్లి, ఆ పది లక్షల విషయంలో కడుపుకి తిండి కంటికి నిద్ర లేకుండా అయిపోతున్నాను. తిన్న మనిషిని తింటున్నట్టే ఉన్నాను కానీ నాకు వంట పట్టడం లేదు. నాకు ప్రాణం మీద కూడా ఆశ లేదు. మా నాన్న నన్ను ఒక ద్రోహం చేసిన కొడుకులాగా చూస్తాడు. రేపు ఈ విషయం బయటకు వస్తే అది నా వల్ల కాదు, జీవితంలో నేను తట్టుకోలేను. తల పట్టు తల కొట్టుకుని ఏం చేసుకుంటానో నాకే తెలీదు. కాబట్టి నా మనసు నా శరీరం నా ఆధీనంలో ఉండటం లేదు. నువ్వేం చే నీకు భర్త కావాలో పది లక్షలు మీ అమ్మ దగ్గర నుంచి వసూలు చేస్తావో అసలు ఏదో ఒకటి తేల్చుకో. నాకు టెన్షన్ భరించలేకపోతున్నాను. అయినా నువ్వు నాకు సపోర్ట్ చేయాలా లేదా? ఎంతసేపు మా అమ్మ ఊర్లో లేదు, మా అమ్మ అక్కడుంది ఇక్కడుంది అంటావేంటి? ఇచ్చినప్పుడు ఏం చెప్పారు? పది లక్షలు వడ్డీకి తీసుకున్నారు, వడ్డీ కట్టడం లేదు. అయినా ఆ ఏమైనా నా జేబులోంచి తీసిన డబ్బులు అనుకుంటున్నారా? పది లక్షలు మీ అమ్మ అడిగితేనే కదా, పెళ్ళవ్వంగానే ఇచ్చేస్తానంటేనే కదా అని చెప్పేసి గట్టి గట్టిగా మాట్లాడుతూ ఉంటాడు. ఇంకా ఈ పక్క ఆ పక్క వెతుక్కుంటూ ఉంటుంది వల్లి. ఎవరన్నా వింటారేమో బా అంటే ఏంటి వినేది అని లోపల అప్పుడే నర్మద అటుగా వెళ్తూ పది లక్షలు పది లక్షలన్న మ్యాటర్ వినిపించి ఏదో జరుగుతుంది అని చెప్పి అక్కడి నుంచి వింటుంది. ఇంకా తనకి ఫుల్ క్లారిటీ అయితే రాదు, కానీ పది లక్షల విషయంలో ఏదో బావగారైతే ఇరుక్కున్నారనే విషయం అర్థమైపోయింది. ఇంకా చూడు వల్లి, రేపు మీ అమ్మ వచ్చిన తర్వాత ఎట్టి పరిస్థితుల్లో మీ అమ్మ దగ్గరికి వెళ్ళాల్సిందే అని చెప్పి ఇంకా ఆఫీస్కి టైం అవుతుందని గబగబా బయటకు వచ్చి బండి స్టార్ట్ చేసుకుని ఇంకా చందు ఆఫీస్కి వెళ్ళిపోతాడు. ఇంకా వెంటనే సీరియస్గా నర్మద వచ్చిద్ది. ఇంకా ఇలా వెనక తిరగంగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది వల్లి నర్మదను చూసి. అమ్మో హస్ బాబోయ్, ఇదంతా వినేసిందా అని చెప్పేసి అనుకునే లోపల నర్మద, ఏంటక్కా ఏంటి బావగారు పది లక్షలు అంటున్నారు అని చెప్పేసి అడుగుతుంది. పది లక్షలా? నువ్వేం విన్నావో అంటే ఏంటక్కా, నేనేమన్నా వెర్రిదానిలా కనిపిస్తున్నానా నీ కంటికి? మీ ఇద్దరు పది లక్షల కోసం గొడవ పట్ట నేను కళ్ళారా చూశాను, విన్నాను. అలాంటిది పది లక్షలు అనగానే అలా మింగుడు పడని కొరకరాని కొయ్యిలా చూస్తావేంటి అని చెప్పి అనగానే, చూసావా చూసావా నర్మదా, నువ్వు ఎంత మాట పడితే అంత మాట మాట్లాడుతున్నావు. అయినా పది లక్షలు పది లక్షలు అంటావు, నీకెందుకు మా మొగుడు పెళ్ళాల విషయం? విన్నావా? అలా ఎలా వింటావు? వినకూడదని బుద్ధి జ్ఞానం నీకు లేదా అనగానే, నీకంటే ఎక్కువే ఉన్నాయి కానీ పది లక్షల మ్యాటర్ ఏంటో చెప్పు అనగానే, అసలు ఏమనుకుంటున్నావు నువ్వు? అప్పుడు కూడా మా చెల్లి వస్తే మా చెల్లిని పది లక్షల మ్యాటర్ ఏంటి ఏంటి అని ఇంట్రాగేషన్ చేశారంట. ఇప్పుడేమో ఆయన నేనేదో మాట్లాడుకుంటుంటే పది లక్షలు పది లక్షలు అని ఎగిరెగిరి అడుగుతావేంటి? అసలు చూసావా, ఇంకోసారి నా విషయంలో జోక్యం చేసుకునే పద్ధతిగా ఉండదు నర్మదా అనగానే, ఏంటక్క ఏం మాట్లాడుతున్నావు? నేనేం మాట్లాడుతున్నాను, నువ్వేం మాట్లాడుతున్నావు? పది లక్షల విషయంలో నాకు సంబంధం లేదంటావేంటి? ఎందుకు లేదు సంబంధం? అసలు బావగారు పది లక్షల కోసం చాలా కంగారు పడుతున్నారు, చాలా బాధపడుతున్నారు. ఆయన ఇంటికి కూడా రానని చెప్పేసి నీ ముందు మాట్లాడుతున్నారు. ఏ ఏదన్నా జరగరాంది జరిగితే బావగారికి ఏంటి పరిస్థితి? అందుకే అడుగుతున్నాను, వదిలిపెట్టేదే లేదు. ఏటి ఏటంటావేంటి? ఇదిగో పద్దాక పది లక్షల మ్యాటర్ అన్నావనుకో శానా దూరం వెళ్ళిద్ది మ్యాటరు. ఇంకోసారి ఈ విషయంలో జోక్యం చేసుకోవద్దు నర్మదా, ఎందుకు చెప్తున్నాను పదిసార్లు, నా కోపం నీకు తెలీదు అని చెప్పేసి అంటుంది. అలాగా అలాగా శానా దూరం వెళ్తావా? అదే ఆ దూరం నేనేంటో చూస్తానక్క, అంత దూరం నేను వస్తాను. నాకు తిక్కరేగితే నీకంటే పెద్ద శాడిస్ట్ని నేను. ఏమనుకుంటున్నావు? ఇంట్లో నువ్వెప్పుడు ఏ చిన్న విషయం దొరికినా ఓ లాగి లాగి గొడవ పెట్టాలని చూస్తావు. అలాంటిది ఇది చాలా పెద్ద మ్యాటర్. పది లక్షలంటే మాటలు కాదు, రూపాయి కాదు, రెండు రూపాయలు కాదు. ఆయన బావగారిని ఇరికించేశావు. ఆ రోజు మీ చెల్లి కూడా పది లక్షల మ్యాటర్లో ఏదో చెప్పబోయింది, అప్పుడు మీ చెల్లిని కూడా తప్పించేశావు. అంటే ఈ విషయంలో చాలా పెద్ద మ్యాటరే ఉందని నాకు అర్థమవుతుంది. ఈ పది లక్షలేంటో, నీ సంగతి ఏంటో, నీ కథ ఏంటో అంతా తేల్చేస్తాను అనగానే, ఏడు తేల్చేస్తావు? అయినా నేను పాతిక పసార్లు చెప్తున్నాను నా విషయంలో జోక్యం చేసుకోవద్దునని అనగానే, అవునా జోక్యం చేసుకోవద్దా? ఎందుకు చేసుకోకూడదు? ఈ ఇంటికి నేను కోడల్ని, నీకంటే ముందొచ్చిన కోడల్ని, ఎవరికి ఏం జరుగుతున్నా చూస్తూ నేను ఊరుకోను అని చెప్పేసి చాలా ఫాస్ట్గా మరి వంటింట్లోకి వెళ్ళిపోతుంది నర్మద. అస్ బాబోయ్, ఎటు పోయొచ్చి పోయొచ్చి నర్మద చెవిలోనే పడాలా? ఇప్పుడు ఏం చెయ్యాలరా దేవుడా? మా అమ్మేమో పది లక్షలు అప్పు చేసేసి ఆయన దగ్గర నుంచి ఖర్చు పెట్టేసింది. ఇప్పుడేమో ఆ పది లక్షలు ఎత్తుతుంటే ఆమె పట్టించే కోవట్లేదు. ఇప్పుడు నేను ఏం చెయ్యాలా? తెలిసిపోతుందేమో పది లక్షలు గొడవ, ఆ ఓరి నాయనో అని చెప్పి ఫ్రస్ట్రేషన్లో ఉంటుంది మరి వల్లి. ఇంకా ఇది ఇలా ఉండగా మరి గుడిలో జరిగిన విషయాన్ని గుర్తు చేసుకుంటుంది ప్రేమ. నిజంగా వాడికి నాకు పిల్లి ఎలుకలాగా ఎప్పుడు గొడవలు పట్టమే తెలుసు. వాడిని ఏదో ఒకటి అంటాను, వాడు నన్ను ఏదో ఒకటి అంటాడు. ఇద్దరం వాడిని ఎప్పుడు నేనే కొడుతూ ఉంటాను. కానీ ధీరజ్ చాలా మంచోడు. తను నేను ఎప్పటి నుంచో నా మనసులో మరి చెయ్యాలా వద్దా చెయ్యాలా వద్దా జాబ్ విషయంలోనని చాలా మానసిక ఆందోళన పడ్డాను. ఆ పంతులు గారు ఇచ్చిన ప్రవచనం కారణంగా నా మనసులో బాధంతా తీరిపోయింది. ఎటొచ్చి ఆ దైవ సంకల్పం కూడా నాకు గట్టిగా ఉంది. ఎందుకంటే ధీరజ్ నేను జాబ్ చెయ్యొచ్చు అన్న వేలు పట్టుకున్నాడు కాబట్టి, నాకు విజయీ భవ అన్న సౌండ్ కూడా మైక్లో నుంచి వచ్చింది కాబట్టి నేను చేసేది తప్పు కాదు. కానీ అత్తయ్యకి మాట ఇచ్చాను మామయ్య గారికి కోపం తెప్పించొద్దని. కానీ చెయ్యక తప్పటం లేదు. అత్తయ్య మామయ్య కోపాన్ని నేను భరించడానికి సిద్ధంగా ఉన్నాను. అతని కష్టం ముందు ఆ వాళ్ళ కోపం నాకేం ఎక్కువ కాదు. అసలు ధీరజ్ ఇంతగా ఎలా కష్టానికి నన్ను వద్ద నన్ను పోషించుకోవడానికి, నన్ను చదివించుకోవటానికి, మరి నన్ను మంచి కాలేజ్లో ఎంబీఏ చేయించడానికి తను అంతగా బలంగా నిర్ణయం తీసుకుంటే వాడికి నేను హెల్ప్ చేయడానికి నిర్ణయం తీసుకోవద్దా అని చెప్పేసి ఎలాగైనా సరే ఈరోజు వద్దనుకున్న జాబ్ని మళ్ళా మొదలు పెడతాను. ఆ పిల్లలకి క్లాసులు చెప్తాను. తెలిస్తే తెలుస్తుంది, పర్వాలేదు, ఎదురుపడటానికి నేను సిద్ధంగా ఉన్నాను. నేను చేసేది తప్పు పని కాదుగా. సంకల్పం గట్టిగా ఉన్నప్పుడు ఎవరినైనా ఎదిరించగలం. అయినా మామయ్య విషయంలో కానీ అత్తయ్య విషయంలో కానీ నేను ఎందుకు తప్పు చేస్తున్నాను? చదువుకున్నాను, చేతులు కట్టుకుని ఖాళీగా ఇంట్లో కూర్చోవాలా? కూర్చోలేను. ఎందుకంటే నా భర్త కష్టపడుతుంటే నేను చూడలేకపోతున్నాను అని చెప్పి ఇంకా అవన్నీ గుర్తు చేసుకుని వెంటనే ఫ్రెష్ అయ్యి టిఫిన్ గబగబా తినేసి ఇంకా చేకడుక్కుని బయటకు వస్తూ ఉంటుంది. ఏ ప్రేమ, ప్రేమ, ఏంటే హడావిడిగా వెళ్తున్నావేంటి? అత్తయ్య సారీ అత్తయ్య, మీకు మాట ఇచ్చాను కానీ మాట తప్పుతున్నాను. మాట తప్పుతున్నాను కానీ నాకు తప్పినట్టు అనిపించట్లేదు. దేవుడే నాకు ఒక దారి చూపించాడు అనుకుంటున్నాను. ఆశీర్వదించత్తయ్యా అనగానే, ఏంటే ఏదో ఎగ్జామ్ రాయడానికి వెళ్తున్నట్టు నన్ను బ్లెస్ చేయమంటున్నావేంటి అనగానే, ఇది ఒక రకమైన ఎగ్జామ్ లాంటిదే అని చెప్పి నువ్వు అనుకున్న కార్యక్రమం దిగ్విజయంగా నెరవేరుగాక అని చెప్పేసి అంటుంది. Thanks అత్తయ్య అని చెప్పేసి, ఏంటి కాలేజ్కేనా అని చెప్పి అంటుంది. అవునత్తయ్య అనుకుంటూ బయటికి వెళ్ళిపోతుంది ప్రేమ. ఇంకా వెళ్ళడం వెళ్ళడంతోనే ఇంకా అరుణ అక్క వాళ్ళ ఇంటికి వెళ్తుంది. డోరు కొట్టంగానే వచ్చి తీయంగానే, ఏంటి ప్రేమ షాక్ అయ్యాను నువ్వే వచ్చేసరికి అనగానే, అవును నేను మళ్ళా జాబ్లో జాయిన్ అవుతున్నానక్క అనగానే, అదేంటి మొన్న నా వల్ల కాదు నేను చెయ్యను అని చెప్పేసి చెప్పావు కదా, అందుకే మళ్ళా ఇప్పుడు వచ్చి ఏంటి అంటే, అప్పుడు నాకు కొంచెం క్లారిటీ మిస్ అయ్యానక్క, ఇప్పుడు ఎటువంటి ఆటంకం రాదు, ఖచ్చితంగా ప్రతిరోజు క్లాస్ తీసుకుంటాను. అంటే స్టూడెంట్స్కి మళ్ళీ ఇబ్బంది అవ్వకూడదు కదమ్మా, రెండు రోజులు నేర్చుకుని రెండు రోజులు మర్చిపోతారు, కంటిన్యూగా వస్తావా మరి అంటే, తప్పకుండా వస్తానక్క, నా అవసరం అలాంటిది అని చెప్పేసి పిలక్క అని చెప్పి అనగానే వాళ్ళందరూ వచ్చి ఇంకా డ్యాన్స్కి రెడీగా ఉంటారు. ప్రేమ కూడా చక్కగా డ్యాన్స్ పెర్ఫార్మెన్స్ చేస్తూ వాళ్ళ కోసమని గజ్జలు తీసుకుని కాళ్ళకు కడుతూ గుండె జల్లుమంటుంది ప్రేమకి. కానీ ఏమైనా సరే వెనక్కి తిరిగేదే లేదు అని చెప్పి గజ్జలని కాళ్ళకి కడుతూ మరి ధీరజ్ కష్టమే కళ్ళ ముందు కనిపిస్తూ ఉంటుంది ప్రేమకి.
అరే నిన్ను చూస్తే నాకు ఎంతటి పనైనా చేయాలనిపిస్తుందిరా, నీకోసం జీవితం అర్పించాలనిపిస్తుంది, నువ్వు నా కోసం చాలా చేసావురా, నీకోసం ఇది నేను చాలా తక్కువ అని చెప్పి గజ్జకు కాళ్ళకు కట్టి మరి స్టూడెంట్స్తో డ్యాన్స్ పెర్ఫార్మెన్స్ చేస్తూ ఉంటుంది. ఇంకా చేస్తూ ఉంటే అదే సమయంలో కొంచెం సేపు స్టూడెంట్స్కి చెప్పిన తర్వాత కూర్చోగానే ఇంకా నర్మద మరి వల్లి విషయంలో ఏదో ఒకటి తేల్చేస్తానని చెప్పేసి అంటుంది కదా. అలా అనుకుని ఆఫీస్ నుంచి బయటికి రాగానే వల్లి విషయం గుర్తుకొస్తుంది. వల్లి విషయం ఏదో పెద్ద స్కామే చేస్తున్నట్టు అనిపిస్తుంది. లేకపోతే నేనేదో తనకి ఫేవర్ చేద్దాము, మామయ్య గారి దాకా వెళ్తే విషయం వేరేలా ఉంటుంది అని అదేదో బావగారు విషయంలో ఏదైనా హెల్ప్ చేద్దామని చెప్పి అడిగితే పెద్ద ఉల్టా పల్టాగా మాట్లాడి నా విషయం ఎక్కడి దాకో వెళ్తానని చెప్పేసి అంది. కాబట్టి ముందు అర్జెంటుగా వాళ్ళ అమ్మా నాన్న భాగోతం ఏంటో చూ తెలుసుకోవాలి, వాళ్ళ ఇంటికి వెళ్ళాలి. వెళ్ళాలి అంటే ఒక్కదాన్నే వెళ్తే బాగుండదు, ప్రేమ సహాయం కూడా తీసుకుంటాను అని ప్రేమకి ఫోన్ చేస్తుంది. ప్రేమ వెంటనే లిఫ్ట్ చేసి అక్క అనగానే ఎక్కడున్నావు ప్రేమ అని చెప్పి అడుగుతుంది. అక్క నేను డ్యాన్స్ క్లాస్లో ఉన్నానక్క అని చెప్పేసి నోరు జారిపోతుంది. అమ్మో అదేంటి చెప్పకూడదనుకుని చెప్పేశాను. అక్క ఏంటి చెప్పక్క, నువ్వు నిన్ను అర్జెంటుగా నేను కలవాలి, నీ దగ్గరికి రావాలా నువ్వే వస్తావా అనగానే లేదక్క నాకు లొకేషన్ పంపించి నేను వచ్చి కలుస్తాను అని చెప్పి అనగానే ఇంకా లొకేషన్ షేర్ చేస్తుంది. వెంటనే ప్రేమ ఇంకా నర్మద దగ్గరికి వచ్చేస్తుంది. రావడం రావడంతోనే ఏంటక్క అంత టెన్షన్ పడుతున్నావు, ఏమన్నా అయిందా, మీ ఇంట్లో ఏమైనా ప్రాబ్లమా, బావగారికి ఏమైనా సమస్య? కాదు కాదు ప్రేమ అని చెప్పి అంటుంది. నీకు తెలియదు కదా, పొద్దున్న నాకు ఆఫీస్కి టైం అవుతుందని గబగబా వెళ్ళిపోయాను. మార్నింగ్ ఇంట్లో జరిగిన గొడవ ఏంటంటే చందు బావ పెద్ద స్కామ్లోనే ఇరుక్కున్నారనిపిస్తుంది. తను చాలా పెద్ద ప్రాబ్లంలో ఉన్నారు. ఆ పది లక్షల విషయం అప్పుడు మనం ఆలోచించాం కదా, ఆ విషయంలో నేను గట్టిగా నిలదీసి అడిగాను, నీ చేతనైంది చేసుకో, పది లక్షలు నేను చెప్పేదే లేదు అని చెప్పి విర్రవీగింది. అయితే నేను మాత్రం తన్ని వదిలిపెట్టేదే లేదు. అసలు మరి ఏం చేద్దామక్క? ఏం చేయడం ఏంటి, ముందు వాళ్ళ ఇంటికి వెళ్ళాలి, వాళ్ళ ఇల్లు మనకి తెలియదు కదక్క అని చెప్పి అనగానే, కానీ ఒకసారి నేను వాళ్ళ డాడీ ఇడ్లీ సైకిల్ మీద అమ్ముతున్నారనంటే ఎవరు నువ్వేం నమ్మలేదు. తర్వాత ఆయన ఇంట్లో ఉన్నారు కదా అని చెప్పేసి మనం అనుకున్నాము. కాదు ప్రేమ, ఏదో నడుస్తుంది, కానీ నేను వాళ్ళ డాడీ ఇడ్లీలు అమ్మడం నేను కళ్ళారా చూస్తాను తెలుసా అని చెప్పేసి అంటుంది. సరే అక్క, మరి ఇప్పుడు ఈ పది లక్షల మ్యాటర్ ఎలా తేల్చుతాం? అదే వాళ్ళ చెల్లిని పట్టుకుంటే మ్యాటర్ అంతా బయటకు వస్తుంది. వాళ్ళ చెల్లె వాళ్ళ చెల్లి ఏదో కాలేజీలో చదువుతుందని చెప్పి అంది కదా, వసుంధర కాలేజ్ అక్క, అయితే కాలేజ్ దగ్గరికి వెళ్దాం, కాలేజ్లో తనని పట్టుకుని అన్ని విషయాలు అడిగితే తను చెప్పేస్తుంది అని చెప్పేసి అనగానే సరే అక్క పద. అయినా ఏంటక్క వల్లి అక్క ఇంతగా దాచిపెడుతుంది విషయాన్ని, మొత్తానికి బావగారిని ఏం చేద్దామని అని చెప్పేసి అనగానే ఇంకా అక్కడి నుంచి బయలుదేరి గబగబా వస్తూ ఉంటారు. అదే సమయంలో ఆ గల్లీ ఆ కాలేజ్కి వెళ్ళే రూట్లోనే మరి హాయిగా ఎంజాయ్ చేస్తూ వల్లి వాళ్ళ నాన్న సైకిల్ మీద ఇడ్లీ దోశలన్నీ చక్కగా వేసి ప్లేట్లలో పెట్టి అమ్ముతూ ఉంటాడు యథా యాజ్ it ఈస్గా. ఇంకా అలా అమ్ముతూ ఉంటే అదిగో చూడు మళ్ళా నాకు కనిపించారు అని చెప్పేసి అక్కడే ఆగి చూస్తూ ఉంటుంది. ఏంటక్క కదలవు, పదక్క బస్ వస్తుంది అని చెప్పి అంటుంది ప్రేమ. ప్రేమ చూడు నా కళ్ళు నేను నిజంగానే చూసింది నిజమా అబద్ధమా, అక్కడ ఉన్నది వల్లి వాళ్ళ నానే కదా అని చెప్పి అంటుంది. ఒక్కసారిగా వల్లి ఉలిక్కి పడుతు ప్రేమ ఉలిక్కి పడుతుంది. అవునక్క అక్కడ ఉన్నది వల్లి వాళ్ళ నానే అని చెప్పి అనగానే అదేంటక్క ఫైనాన్స్ బిజినెస్ అన్నారు, వాళ్ళ నానేమో సైకిల్ మీద ఇడ్లీలు అమ్ముతున్నారేంటి, ఎంత మోసం అక్క, అయినా ఇలా ఎలా అక్క, వాళ్ళది ఇంతక్క మామయ్యని బావగారిని మోసం చేశారా, అమ్మో వీళ్ళు మామూలు కాదు, పదక్క పట్టుకుందాం అని చెప్పేసి గబా గబా అక్కడికి వెళ్తారు. వెళ్ళంగానే అక్కడ ఇడ్లే దోశ అని చెప్పి అనేసరికి బాబాయ్ అని చెప్పి అనగానే ప్లేట్లో ఇడ్లీ పట్టుకుని గజ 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 వణికిపోతాడు. ఏంటి బాబాయ్ ఎందుకు వణుకుతున్నారు అని చెప్పి అనగానే ఎందుకు వణుకుతున్నామా అని చెప్పేసి మాట రాక ఏంటి బాబాయ్ మాట్లాడరు, ఇంకొకసారి కింద పడిపోతాడు. కింద పడిపోగానే అక్కడే ఉన్న గ్లాస్తో నీళ్లు ముఖం మీద చల్లి బాబాయ్ బాబాయ్ ఏంటి బాబాయ్ ఏంటి అని చెప్పి అనగానే అమ్మా నన్ను క్షమించండి అమ్మా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. క్షమించడం ఏంటి, మీరేంటి ఇక్కడ, ఈ బిజినెస్ ఏంటి అని చెప్పి అనగానే ఏం చెప్పాలో తెలియక కళ్ళు తిరిగి పడిపోయినట్టుగా నటించి ఇంకా అక్కడి నుంచి తప్పించుకోవాలని ప్రయత్నం చేస్తూ ఉంటాడు. అదే సమయంలో నర్మదా ప్రేమ ఇంకా తనను తీసుకుని ఇల్లు ఎలాగైనా తెలుసుకోవాలని చెప్పి పదండి బాబాయ్ మీరేం బాధపడకండి, కనీసం ఎక్కడో భాగ్యం పిన్ పెద్దమ్మని కూడా కలవాలి కదా, పదండి ఇంటికి వెళ్దాం అనగానే అమ్మో భాగ్యం దగ్గరికి వెళ్తే ఇంకేమన్నా ఉందా, కాళ్ళు చేతులు విరక్కొట్టి పొయ్యిలో పెడుతుంది ఇల్లు చూపిస్తే, నన్ను నట్టేట ముంచేస్తారు అని చెప్పేసి అనుకునేలాగా ఏంటి బాబాయ్ మాట్లాడరు, ఇంటికి వెళ్ళాలి పదండి, మీ ఇల్లు చూడాలి అని చెప్పేసి అంటుంది. తప్పదా అమ్మా, ఇవన్నీ పాడైపోతాయమ్మా, అమ్ముకోవాలి అని చెప్పి అనగానే లేదు అర్జెంటుగా నేను మేము పెద్దమ్మని కలవాలి అని చెప్పేసి ఇద్దరు కంగారు పెడుతూ ఉంటారు. సరే పదండి.
అని చెప్పి ఇంకా సైకిల్ మీద తీసుకుని ఇడ్లీలన్నీ పట్టుకుని నర్మదా ప్రేమని వెంటేసుకుని హమాలి బస్తీకి బయలుదేరిపోతాడు. ఇంకా మొత్తం తిప్పమంటే, ఇల్లు చూపించమంటే కావాలనే డ్రామాలు ఆడుతూ అటు ఇటు అటు ఇటు అన్నీ తిప్పి తిప్పి తిరిగిచ్చి కావాలని ఇల్లు చూపించడానికి మాత్రం ఇష్టపడడు. ఇంకా ఇదిలా ఉండగా ధీరజ్ ఎప్పట్లాగానే డెలివరీలన్నీ ఫుడ్ డెలివరీ చేసుకుంటూ, అయినా ప్రేమ నాకు తన మనసులో ఏదో సాధిస్తాను అన్నట్టుగా గుడిలో ఫేస్ అంతా పెట్టింది. మళ్ళా తల్లి ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో, మళ్ళా నాకేమీ ప్రాబ్లం లేకుండా ఉంటే బాగుండు అని చెప్పేసి అనుకుంటూ డెలివరీలు చేస్తూ ఉంటాడు. ఇంకా ఎలాగైనా సరే ప్రేమించిన వాళ్ళకి ప్రేమ కోసం ఎంత దూరం వెళ్ళాలని అనిపిస్తుంది. తనని బాగా చదివించాలి. తను ఉన్నత ఉన్నత ఫ్యామిలీలో పుట్టిన మనిషి, తనకి ఇబ్బంది రాకుండా చూసుకోవాలి అని చెప్పేసి అనుకుంటూ ఇంకా డెలివరీస్ చేస్తూ ఉంటాడు మరి ఇంకా ధీరజ్. ఇంకా ఇదిలా ఉండగా రైస్ మిల్లులో సాగర్ సాగరు డెలివరీలకి అడ్రస్లన్నీ నోట్ చేసుకుంటూ ఉంటాడు. ఏంట్రా ఏంటి విశేషం, కళ్ళన్నీ లోపలికి వెళ్ళిపోయినాయి ఏంటి అని చెప్పేసి అడుగుతాడు తిరుపతి. ఏం ఏమైంది, నా కళ్ళు బాగానే ఉన్నాయి కదా. చూడలుడు, మనం ఏం చేస్తున్నామో మన మొహం మీద అద్దంలో తెలుస్తుంది. మీ నాన్నగారికి తెలియకుండా ఏమైనా పనులు చేస్తున్నావా ఆ ధీరజ్ లాగానే అని చెప్పి అనగానే, ఛా అదేంటి మావయ్య, నాకేం పని, రైస్ మిల్లో పని చేసుకుని వెళ్ళేసరికి నా పని అంతా అయిపోతుంది, అయినా ఇంకా పార్ట్ టైం చేయాల్సిన అవసరం నాకేముంది అనగానే, మరేంటి అల్లుడు కళ్ళు పళ్ళు లోపలికి తోడ్పడేశాయి అని చెప్పి అనగానే, అమ్మ బాబోయ్, మామయ్యకి నేను రాత్రిపూట చదువుకుంటున్న విషయం ఇలా తెలిసిపోతుందని అసలు అనుకోలేదు. అయినా తెలిసిపోతే చాలా ప్రమాదం, తప్పించుకోవాలి. అదేంటి అలా మాట్లాడతావు మామయ్య, నేను బాగానే ఉన్నాను కదా అని చెప్పేసి అంటాడు. చూడు అల్లుడు, ఎంత దాయాలని చూసినా ఒక రెండు రోజులు దాస్తావేమో, మూడో రోజు మాత్రం బయటపడిపోతుంది. అదేదో నాకు ముందే చెప్పుకో, నేను చూసుకుంటా అని చెప్పేసి అంటాడు. అబ్బా అదేం లేదులే మామయ్య, డెలివరీలు చాలా ఎక్కువ అవుతున్నాయి, రాత్రి వెళ్ళిన తర్వాత ఇంకా కొంచెం నిద్ర తగ్గుతోంది, అందువలన మొహం అలా ఉందేమోలే అని చెప్పేసి అంటాడు. ఏంట్రా ఏంటి ఏమైనా బాధపడుతున్నావా, సమస్యతో మీ నాన్నకేమైనా చెప్పలేకపోతున్నావా అని చెప్పి అడుగుతాడు. చచ్చా అలాంటిది ఏం లేదు మావయ్య అని చెప్పేసి అంటాడు. ఇంకా ఇదిలా ఉండగా, అవును మొన్న మీ మాంగారింటికి వెళ్ళావంట అని చెప్పి అనగానే, నీకెవరు చెప్పారు, నాకు ఒకళ్ళు చెప్పాలా, నేను అన్ని విషయాలు తెలుసుకుంటాను తెలుసు, కానీ ఒక్కొక్కసారి మీ నాన్నలాగా బయటపడను నేను అని చెప్పేసి అంటాడు. అవును మామయ్య, నర్మదా వా నర్మదా వాళ్ళ నాన్న పుట్టినరోజని వెళ్ళాము, కానీ అక్కడ ఆయన మమ్మల్ని నర్మద ఇచ్చిన గిఫ్ట్ కూడా తీసుకోలేదు తెలుసా? ఎలా తీసుకుంటాడురా? చేసింది జరిగింది చిన్న పని కాదు. అలా ఇంట్లో నుంచి ఆడపిల్ల బయటకు వచ్చి పెళ్లి చేసుకుంటే ఏ తండ్రి జీర్ణించుకోలేడు అని చెప్పేసి చెప్తూ ఉంటాడు. సర్లే పద, ఇంకా టైం అయింది అన్నీ సర్దు వెళ్దాం. మీ నాన్న మనకంటే ముందే వెళ్ళిపోయారు. ఈరోజు దారిలో ఎవరు అమౌంట్ ఇవ్వాలంట వసూలు చేయడానికంటూ, మనిద్దరమే వెళ్ళాలి అని చెప్పేసి అనగానే సరే అని చెప్పేసి అంటాడు. ఇంకా రామరాజు ఇంటికి రాగానే బుజ్జమ్మ బుజ్జమ్మ అని చెప్పేసి రండి అని చెప్పేసి, ఏం సాగర్ రాలేదు? వాళ్ళు వస్తున్నారులే, నాకు దారిలో డబ్బులు రావాల్సి వస్తే త్వరగా వచ్చాను అని చెప్పేసి కాళ్ళు చేతులు కడుక్కుని ఇంకా బట్టలు అవి మార్చుకుని బుజ్జమ్మతో మాట్లాడుకుంటూ ఇంకా ఆ మాట ఈ మాట మాట్లాడుతుంటే, ఏంటి ఇంట్లో ఎవరు అలికిడి లేదు అని చెప్పాను కానీ ఎవరండి? అదే కోడళ్ళు ఇద్దరు కనిపించటం లేదు అని చెప్పానంగానే వల్లి ఏమో వంటింట్లో ఉంది, నర్మదా ప్రేమ ఇంకా లేరు, మళ్ళా ఏంటి ఇంటికి వ్యతిరేకంగా ఏమైనా పనులు మొదలు పెడుతున్నారా వాళ్ళిద్దరూ? అయినా నర్మదా ఆ ప్రేమని వెనకేసుకుని బాగానే నేర్పిస్తుంది, నువ్వేమో మేనకోడలు మేనకోడలను గారాబం చేస్తున్నట్టున్నావు, ఇలాంటివి పనికిరావు బుజ్జమ్మ అని చెప్పేసి అనగానే, అయ్యో వాళ్ళ దగ్గర వాళ్ళు చాలా మంచోళ్ళండి, ఇద్దరు ఇద్దరు కలిసికట్టుగా ఉంటారు, అలా ఉంటే మంచిదే కదా అని చెప్పి అనగానే వెంటనే మావయ్య గారు కాఫీ తాగుతారా అంటే, కాఫీ ఏంటమ్మా భోజనాలు టైం అయింది కదా, అంతా భోజనాలు ఏర్పాట్లు చేయండి, ఈ లోపల వాళ్ళిద్దరూ వస్తారు. సరే మావయ్య అని చెప్పేసి ఇంకా గంటలో టీవీలో ఏదో ప్రోగ్రాం వస్తుంటే చూసుకుంటూ ఉండంగానే అయినా రారు నర్మదా ప్రేమ. ఈ లోపల వాళ్ళ నాన్న ఇల్లు చూపించకుండా తిప్పుతూనే ఉంటాడు. ఇంకా అదే సమయంలో భోజనాలు టైం అయ్యేసరికి అందరూ రండి మావయ్య గారు భోజనం వడ్డిస్తాను అని చెప్పేసి ఇంకా చందు ధీరజ్ వీళ్ళంతా కూర్చుని భోజనానికి కూర్చుంటారు. కూర్చోగానే అయినా ఒక మాట కూడా చెప్పలేదు, ఎక్కడికి వెళ్ళారో ఏంటో అని చెప్పేసి పాపం వేదవతి చూస్తూ ఉంటుంది. ఇంకా అప్పుడే ఇల్లు అడ్రస్ తెలుసుకుని ఇంకా టైం అవుతుందని చెప్పి అక్కడి నుంచి మొత్తం ఎంక్వైరీ చేసుకుని ఇన్ఫర్మేషన్ తీసుకుని మొత్తానికైతే బయలుదేరిపోతారు. ఇంకా ప్రేమ నర్మద రావడం రావడంతోనే వేదవతి ఎక్కడికి వెళ్ళారు అని చెప్పి అడుగుతుంది. పని పట్టడానికి వెళ్ళామత్తయ్య. పనా? ఏం పని అని చెప్పి అనగానే, ఏం లేదత్తయ్య, ఒక విషయం జరిగింది అందుకనే వెళ్ళాం అని చెప్పేసి అనగానే ఇంకా ఒక పక్కన గజగజ వణికిపోతూ ఉంటుంది వల్లి. ఇంకా అన్నం వడ్డిస్తూ ఉండగా ప్రేమ నెమ్మదిగా కదుపుతుంది విషయం. అత్తయ్య ఎక్కడికి వెళ్ళలేదు అత్తయ్య, కొంచెం అదిగో మేము ఇద్దరం బయటికి వెళ్తుంటే అక్కడ వల్లి వాళ్ళ నాన్న కనిపించారు. మా నాన్న కనిపించారా? ఎక్కడ కనిపించారు అని చెప్పి తడబాటుతూ అడుగుతుంది. ఇంక వెంటనే కావాలనే ప్రేమ ఇరికించాలని అక్కడ సందులో మీ నాన్న సైకిల్ మీద ఇడ్లీలు అమ్ముతుంటే అక్కడికి వెళ్ళొచ్చాము, మేము కూడా తిన్నాము రెండు ఇడ్లీ రెండు ఇడ్లీ, డబ్బులు తీసుకోలేదు మీ నాన్న అనగానే, ఏంటి మా నాన్న ఇడ్లీలు అమ్ముతున్నారా? అవును ఇడ్లీలు అమ్ముతున్నారు. ఏంటమ్మా వల్లి మీ నాన్న ఇడ్లీలు అమ్ముతున్నాడా? ఫైనాన్స్ బిజినెస్ అని చెప్పారు, అయినా ఏంటమ్మా అసలు ఏంటి మీ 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 బ్యాక్గ్రౌండ్ అనంగానే తిరుపతి, బావా నువ్వేంటి బావా అలా మాట్లాడతావు, వాళ్ళ కుటుంబం మొత్తం ఇడ్లీలు అమ్ముకునే బాపతే, ఇదెప్పుడో నాకు తెలుసు బావా, కానీ చెప్తే ఇంట్లో గొడవ అయిద్దని చెప్పకుండా నోరు మూసుకున్నాను, వీళ్ళు మనల్ని మోసం చేశారు బావా అని చెప్పేసి తిరుపతి అంటాడు. ఏంటమ్మా వల్లి ఏం చేశారు? అయినా అంత ఇదిగా మా కుటుంబం మీద మీకేంటి కక్ష పగ, అసలు అంత అంత అబద్ధం చెప్పి పెళ్లి చేసుకోవాల్సిన అవసరం ఏముంది అనగానే చందుకి బాగా కోపం వస్తుంది. పది లక్షలు నా దగ్గర తీసుకుని వాళ్ళ నాన్న ఆ బిజినెస్ చేస్తాడని కూడా చెప్పకుండా ఇలా నటించే వాళ్ళని అస్సలు మనం ఉంచకూడదు నాన్న, ఇలాంటి వాళ్ళకి ఇంట్లో స్థానం లేదు అని చెప్పి బరాబరా లాక్కొచ్చి బయటికి గెంటేయాలని చెప్పి స్పీడ్గా వస్తాడు చందు. కానీ అక్కడే వేదవతి, అరే చందు ఆగరా, అసలు ఏం జరిగిందో తెలుసుకుందాం ఉండరా అంటే, ఏంటమ్మా తెలుసుకునేది అని చెప్పానంగానే, నువ్వు ఆగు బుజ్జమ్మ, అసలు ఏంటమ్మా మీ భాగవతం ఏంటి? ఆ రోజున మీ చుట్టుపక్కల వాళ్ళు మీ చుట్టాలు ఎవరు అంటే ఎవరూ చెప్పలేదు, కానీ మీరు ఇంత మోసం చేస్తారా? అసలు మనుషులా పశువులా? కడుపుకు అన్నం తింటున్నారా? అసలు ఏంటి ఇంటికి పెద్ద కోడలు అయ్యుండి ఇంత అబద్ధాన్ని మూట కట్టుకుని మోస్తున్నావా? మామ అస్ బాబాయ్ అస్ బాబాయ్ నన్ను మాట్లాడనివ్వండి, ఈ నర్మదా ప్రేమ అని చెప్పి మళ్ళా ఇంకా అబద్ధం చెప్పాలని ప్రయత్నిస్తూ ఉంటుంది. మరి ఆ అబద్ధాలని చందు ఊరుకుంటాడా? మరి మెడపట్టి బయటికి తీసుకొచ్చి గెంటేస్తాడా? అసలు ఏం జరిగిందనేది నెక్స్ట్ రివ్యూలో తెలుసుకుందాం. Thanks for watching.